రెండు తెలుగు రాష్ట్రాలకు సాగు తాగునీటికి కీలకంగా మారిన శ్రీశైలం ప్రాజెక్టు మరమ్మతు పనులు గాలికి వదిలేశారు. ప్రాజెక్టు నిర్మించి అరవై ఒక్క సంవత్సరాలు కావస్తుండటంతో కొన్ని పనులు దెబ్బతిన్నాయి. వాటి మరమ్మతులు చేపట్టే విషయంలో తీవ్ర జాప్యం జరుగుతుంది. ఇదే అంశంపై శ్రీశైలం ప్రాజెక్టు నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ మరిన్ని వివరాలు అందిస్తారు.
రెండు తెలుగు రాష్ట్రాలకు లక్షలాది ఎకరాలకు సాగునీటితో పాటు వేలాది గ్రామాల ప్రజల దాహర్తిని తీర్చే srisailam dam మరమ్మతుల పట్ల పాలకులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఈ ప్రాజెక్టు నిర్మించి కొన్నేళ్లు దాదాపు అరవై ఏళ్ళు కావస్తుండడంతో డ్యాం వద్ద ప్రస్తుతం కొన్ని అత్యవసరంగా చేపట్టాల్సిన పనులకు సంబంధించి మాత్రం పాలకులు స్పందించలేకపోతున్నారు. ప్రధానంగా srisailam reservoir నిర్మించి అరవై ఒక్క సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ప్రాజెక్టు వద్ద అత్యవసరంగా చేపట్టాల్సిన పనులకు సంబంధించిన ప్రతిపాదనలు గత ఐదేళ్లుగా కొలిక్కి రావడం లేదు. ఈ ప్రతిపాదనలో శ్రీశైలం ప్రాజెక్టు అధికారులు రూపొందించిన ప్రతిపాదనలను సిడబ్ల్యూసి అధికారులు పరిశీలించి ఆమోదించకపోవడం, తిరిగి మరి మరొక రూట్లో ఆ ప్రతిపాదనలో రూపొందించాలని తిరిగి పంపి తిప్పి పంపుతుండడంతోనే పుణ్యకాలం కాస్త దాదాపుగా ఐదేళ్ల గడువు వృధాగా మారింది. ప్రధానంగా శ్రీశైలం డ్యాముపై పలువురు ఎక్స్పర్ట్స్ పలువురు కమిటీలతో పాటు పలువురు ఎక్స్పర్ట్స్ కూడా సాగునీటి శాఖ నిపుణులు కూడా ఇప్పటికే పలు నివేదికలు కూడా సమర్పించారు. ప్రధానంగా శ్రీశైలం డ్యాము ఎగువ నుంచి వస్తున్న వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్న సమయంలో ఆరు ఏడు గేట్ల ముందు భాగంలో దాదాపుగా కింది భాగంలో నూట నలభై అడుగుల గొయ్యి ఏర్పడింది. ఈ గొయ్యిని పూడ్చేందుకు గొయ్యి పూడ్చడం ద్వారా ప్రాజెక్టును సంరక్షించవచ్చునని తక్షణమే ఈ మరమ్మతుల పనులు చేపట్టాలని కూడా ఇటు పాండేతో పాటు పలు కమిటీల నిపుణులు కూడా పాలకులకు సూచించారు. ప్రధానంగా ఆరు ఏడు గేట్ల ముందు భాగంలో దాదాపుగా నూట నలభై అడుగుల గొయ్యి ఏర్పడంతో ఈ గొయ్యి పరిమాణం పరిశీలించిన నిపుణులు ఏటా ఈ గొయ్యి పరిమాణం ఇటు కుడిగట్టు ఎడమగట్టు వైపు విస్తరిస్తుండడంతో ఇటు కుడిగట్టు ఎడమగట్టు కేంద్రాలకు భవిష్యత్తులో సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయని కూడా ఇప్పటికే ప్రభుత్వానికి సమర్పించిన నివేదికలో కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఈ ఆరు ఏడు గేట్ల ద్వారా విడుదలవుతున్న నీటి ఒత్తిడికి కింది భాగంలో కింది భాగంలో దాదాపుగా ఒకప్పుడు అరవై అడుగుల నుంచి ప్రస్తుతం నూట నలభై అడుగులకు వరకు గొయ్యి విస్తరించింది. ఈ గొయ్యిని పూడ్చేయడం ద్వారా భవిష్యత్తులో ఇటు కుడిగట్టు ఎడమగట్టు విద్యుత్ కేంద్రంతో పాటు ప్రాజెక్టు పునాదులు కూడా దెబ్బతినకుండా ఉండే అవకాశం ఉంది. అయితే ఈ పనులను చేపట్టేందుకు దాదాపుగా రెండు వందల మూడు కోట్ల రూపాయలతో అధికారులు అంచనాలు రూపొందించి ఇప్పటికే ప్రపంచ బ్యాంకు రుణ సాయం కోసం కూడా పంపడం జరిగింది. ఈ రెండు వందల మూడు కోట్లలో ప్రధానంగా డ్యామ్ కింది భాగంలో ఏవైనా సమస్యలు తలెత్తితే డ్యామ్ కింది భాగంలో చేరుకునేందుకు ఒక ప్రధాన అప్రోచ్ రోడ్డు నిర్మాణం అయితే గతంలో దెబ్బతినింది. ఈ అప్రోచ్ రోడ్డు నిర్మాణం కోసం దాదాపుగా ఒక ఎనభై ఏడు కోట్ల రూపాయలు నిధులు ఎనభై ఏడు కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు రూపొందించారు. అదేవిధంగా ఆప్రాన్ ఆప్రాన్ వద్ద ప్రొటెక్షన్ పనులు, అంటే ఆ నీటి విడుదల సమయంలో కిందికి పడుతున్న సమయంలో పైనుంచి గేట్ల నుంచి నీటిని విడుదల చేసినప్పుడు ఆ నీరు కిందికి జాలువారుతున్న సమయంలో ఆప్రాన్ వద్ద స్ట్రెంథింగ్ చేసే పనులు దాదాపుగా అవి కూడా డెబ్బై నాలుగు కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు రూపొందించారు. వీటితో పాటు ఈ ప్రాజెక్టు వద్ద కేబుల్స్, విద్యుత్ లైన్లతో పాటు సీసీ కెమెరాలు వీటిని కూడా చేపట్టాలని కూడా ఈ మొత్తం ప్రతిపాదనలో రూపొందించారు. ప్రధానంగా srisailam dam ముందు భాగంలో ఉన్నటువంటి గొయ్యి పూడ్చేందుకు మాత్రం పది కోట్ల రూపాయలు అవసరమని కూడా ఆ ప్రతిపాదనలో పేర్కొనడం జరిగింది. తా తాజాగా కూటమి ప్రభుత్వం అయినా సరే ఈ srisailam dam మరమ్మతుల పట్ల చొరవ చూపి ఇటు ప్రపంచ బ్యాంకు విడుదల చేస్తున్నటువంటి మొత్తంలో డెబ్బై శాతం రుణంగా, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఒక ముప్పై శాతం మొత్తం కలుపుకొని ప్రాజెక్టుకు అవసరమైనటువంటి మరమ్మతులు తక్షణమే చేపట్టి ఈ ప్రాజెక్టు పది కాలాల పాటు ఉభయ రాష్ట్రాలకు ఉపయోగపడేలాగా చొరవ చూపాలని పలువురు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, శ్రీశైలం, నంద్యాల జిల్లా.